Hello everyone, first of all welcome to my channel Joyful Vani Talks. మీ అందరు ఎలా ఉన్నారు? I hope మీ అందరు బాగున్నారు అనుకుంటున్నాను. నేను చాలా బాగున్నాను. ఇంకా క్రిస్మస్ స్టార్ట్ అవుతుంది, జనవరి ఫస్ట్ కూడా వస్తుంది కదా. ఇంకా డేస్ అన్నీ బిజీ బిజీగా ఉంటుంది, చాలా హడావుడిగా హ్యాపీగా ఉంటుంది అనమాట. ఇంకా ఇన్ని ఫెస్టివల్స్ వస్తున్నప్పుడు షాపింగ్ చేయకపోతే ఎలాగా? అందుకోసమే మా క్రిస్మస్ షాపింగ్ అండ్ అలాగే జనవరి ఫస్ట్ షాపింగ్ కూడా స్టార్ట్ అయిపోయింది. ఈ ఇయర్ అయితే కొంచెం చిన్నగానే షాపింగ్ చేద్దామని నేనైతే డిసైడ్ అయిపోయాను, అంతగా ఇంట్రెస్ట్ లేదు. అందుకోసమే డీమార్ట్కి వచ్చాను. ఈ డీమార్ట్లో టాప్స్ అన్ని డ్రెస్సెస్లు అన్నీ చాలా రేటుగా ఉన్నాయి, అందుకే ఏది తీసుకోలేదన్నమాట, చూస్తున్నాను అంతే. ఈ డ్రెస్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. థౌజండ్ రూపీస్ అంట, దీనికి ఉన్న దానికి థౌజండ్కి అస్సలు సెట్టే కాలేదనుకుని మళ్ళీ పెట్టేశాను. ఇంకా నాకైతే ఈ డ్రెస్ మళ్ళీ సూపర్గా నచ్చిందని ఫోటో అయితే తీసేసుకుంటున్నాను. ఇంకా లెగ్గింగ్స్ తీసుకున్నాను అండ్ అలాగే మీషోలో కూడా నేనైతే ఆర్డర్ పెట్టాను. అలాగే ఆ డ్రెస్ ఎలా ఉంటుందో కూడా ఈ వీడియో ఎండింగ్లో వచ్చింది, చూసేయండి. ఇప్పుడు నుంచి మన ఛానల్లో వీడియోస్ కంటిన్యూస్గా వస్తూ ఉంటాయి, మీరు డెఫినెట్గా చూడండి ఇంట్రెస్ట్ ఉంటే. ఇంక మొత్తం డిమార్ట్లో ఏమేమి తీసేసుకోవాలి అన్నీ తీసేసుకొని ఇంకా చిన్నగా షాపింగ్ చేసుకొని అయితే వచ్చేస్తున్నాము. ఇక్కడ చూడండి, అమ్మ కోసం అయితే టాప్ చూస్తున్నాను అనమాట. అమ్మ నాకెందుకని చెప్తుంది, అయినా సరే మనం టాప్స్ అన్నీ చూసి పక్కన పెడుతున్నాము. ఇక్కడైతే చాలా బాగున్నాయి. నాకు ఎక్కువ మిడ్డీస్ అంటే ఇష్టము. ఈ మిడ్డీస్ అయితే నాకు చాలా బాగా నచ్చి అక్కడే ఎక్కువసేపు చూస్తున్నాను. ఇక్కడ చూడండి, అమ్మ వాళ్ళు డిమార్ట్లో బ్యాగ్ ఇస్తే ఆ బ్యాగ్ అయితే చాలా కంఫర్ట్గా ఉందంట చెప్తుంది. ఇంకా డీమార్ట్ మొత్తం మందే అన్నంత రేంజ్లో తిరిగేస్తున్నాము. ఇక్కడున్న పర్ఫ్యూమ్స్ అన్నీ చూసేస్తున్నాం కానీ మనకి ఏది సెట్ కాదనుకొని ఇంకా బిల్ వేయించుకోవడానికి వచ్చేసాము. ఇంకా డీమార్ట్లో షాపింగ్ అయితే కంప్లీట్గా అయిపోయింది. ఇంకా బయటకు అయితే వచ్చేస్తున్నాము. ఇంకా ఈ డీమార్ట్లో షాపింగ్ చేస్తున్నాను సేపు అది కొనాలి ఇది కొనాలనే ఫీలింగ్. ఇంకా తొందరగా డీమార్ట్ నుండి బయటకు వచ్చేసాము. మనం చిన్న షాపింగ్ చేసినా పెద్ద షాపింగ్ చేసినా తాగాలని తినాలనే ఫీలింగ్స్ వస్తాయి మనకి, అందుకోసమే ఈ కొబ్బరి నీళ్ళు. నేనైతే మీషోలో ఒక డ్రెస్ అయితే ఆర్డర్ పెట్టానని చెప్పాను కదా, ఆ డ్రెస్ కూడా వచ్చేసింది ఒక ఫ్యూ డేస్ తర్వాత. ఈ డ్రెస్ అయితే ఫోర్ టెన్ రూపీసే. నాకైతే చాలా బాగా నచ్చింది. క్వాలిటీ కూడా సూపర్గా ఉంది. దుప్పట్టా, చున్నీ అండ్ ప్యాంట్ అయితే వచ్చింది. వెరీ క్లాసిక్ లుక్ ఉంది, అసలు సూపర్గా ఉంది. మీరు డెఫినెట్గా మీరు తీసుకోవాలనుకుంటే ఈ డ్రెస్ అయితే తీసుకోండి, పార్టీ వేర్కి సెట్ అయిపోయిద్ది అనమాట. నాకైతే చాలా బాగా నచ్చింది. ఒకసారి మీకు చూపిస్తాను చూడండి. ఇదైతే టాప్. అసలు ఫస్ట్ అయితే డిజైన్ వచ్చి క్లాసిక్గా కనపడుతుంది. క్వాలిటీ బాగుంది, ప్రైస్ బాగుంది, అన్నీ బాగున్నాయి. ఈ డ్రెస్ కోడ్ కావాలంటే కామెంట్ చేయండి, డెఫినెట్గా షేర్ చేస్తాను. అలాగే నా వీడియోస్ మీకు ఎలా అనిపిస్తున్నాయి కూడా కామెంట్ చేయండి. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు యూస్ఫుల్గా అనిపిస్తే షేర్ చేయండి. నేనైతే ఈ డ్రెస్సును ఓపెన్ చేస్తున్నాను సేపు చాలా ఎగ్జైట్మెంట్తో ఉన్నాను. ఈ డ్రెస్ క్వాలిటీ కూడా సూపర్గా ఉంది. ఫైవ్ స్టార్స్ అయితే ఇచ్చేయచ్చు. నాకైతే ఈ డ్రెస్ చాలా బాగా నచ్చింది. ఎప్పుడెప్పుడు వేసుకుంటానా అనిపిస్తుంది. ఇంకా మనం దీన్ని సైడ్ చేసుకొని వేసేసుకోవడమే. మీరు డెఫినెట్గా కొనుక్కోవాలనుకుంటే కనుక ఈ డ్రెస్సును ఒకసారి ట్రై చేయండి. నా సింపుల్ షాపింగ్ ఎలా అనిపించిందో కూడా కామెంట్ చేసేయండి. ఇప్పుడు నుంచి వీడియోస్ అన్నీ కంటిన్యూస్గా వస్తూ ఉంటాయి, చూస్తూ ఉండండి. Thank you for watching. If you like my videos, please subscribe my channel. Bye bye, take care.